నిరుద్యోగంలో
ఏ- నే- నే- ఆ, ఏంటి?
ఉద్యోగంలో ఏది ఫస్ట్ ప్లేస్లో?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. అన్నింటిలో మన ఇంట్లో ఉన్నాం. నిరుద్యోగులు నేను ఫస్ట్ ప్లేస్ లేదు. ఎందుకంటే నేను కా- నేను ఫస్ట్ ప్లేస్ ఎక్కువ మంది చదువుకుని ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా దానికి వస్తుంటుంది. ఎందుకంటే నేను కా- నేను ఫస్ట్ ప్లేస్ ఎక్కువ మంది చదువుకుని ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా దానికి వస్తుంటుంది. ఎందుకంటే నేను కా- నేను ఫస్ట్ ప్లేస్ ఎక్కువ మంది చదువుకుని ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా దానికి వస్తుంటుంది.
నిరుద్యోగంలో
ఏ- నే- నే- ఆ, ఏంటి?
ఉద్యోగంలో ఏది ఫస్ట్ ప్లేస్లో?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. అన్నింటిలో మన ఇంట్లో ఉన్నాం. నిరుద్యోగులు నేను ఫస్ట్ ప్లేస్ లేదు. ఎందుకంటే నేను కా- నేను ఫస్ట్ ప్లేస్ ఎక్కువ మంది చదువుకుని ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా దానికి వస్తుంటుంది. ఎందుకంటే నేను కా- నేను ఫస్ట్ ప్లేస్ ఎక్కువ మంది చదువుకుని ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా దానికి వస్తుంటుంది. ఎందుకంటే నేను కా- నేను ఫస్ట్ ప్లేస్ ఎక్కువ మంది చదువుకుని ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా దానికి వస్తుంటుంది.
నిరుద్యోగంలో
ఏ- నే- నే- ఆ, ఏంటి?
ఉద్యోగంలో ఏది ఫస్ట్ ప్లేస్లో?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. అన్నింటిలో మన ఇంట్లో ఉన్నాం. నిరుద్యోగులు నేను ఫస్ట్ ప్లేస్ లేదు. ఎందుకంటే నేను కా- నేను ఫస్ట్ ప్లేస్ ఎక్కువ మంది చదువుకుని ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా దానికి వస్తుంటుంది. ఎందుకంటే నేను కా- నేను ఫస్ట్ ప్లేస్ ఎక్కువ మంది చదువుకుని ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా దానికి వస్తుంటుంది. ఎందుకంటే నేను కా- నేను ఫస్ట్ ప్లేస్ ఎక్కువ మంది చదువుకుని ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా దానికి వస్తుంటుంది.